ఇంకో మనిషి అంటే ఇంత ద్వేషం ఒక మనిషికి ఎందుకుంటుంది అన్న ఆలోచన రాగానే మాతకే అది మెల్లంగా తనలో తనకే జవాబు వచ్చేసింది. ఏమని వస్తుందంటే, రావణుడికి తన క్రిత జన్మంలో తన క్రిత జన్మ జ్ఞాపకాలు ఉన్నాయి, మొత్తం ఉన్నాయో లేదో తెలియదు కానీ చాలా మటుకు జ్ఞాపకాలు ఆ క్రితం జన్మవి ఉన్నాయి. ఎప్పుడైతే తను హిరణ్యకశిపుడుగా పుట్టాడో తన కొడుకు ప్రహ్లాదుడిని ఎన్నోసార్లు చంపటానికి ప్రయత్నించాడు. ఎందుకంటే నా నారాయణుని ప్రార్థిస్తున్నాడు గనక. ఆ ఆ టైంలో నారాయణుడు వచ్చి కొడుకుని రక్షించి హిరణ్యకశిపుడిని దండిస్తాడు. అప్పటి నుంచి తన మనసులో ఎంత ద్వేషం ఎంత బాధ పెట్టుకున్నాడో, మాత ద్వేషం కంటే చూడండి ఎంత కరుణామయో. రావణుడి మనసులో ఉన్న బాధ గురించి ఆలోచిస్తోంది. ఆ పూర్వ జన్మ వలన తను చేసిన కార్యాల వలన తన మనసులో ఎంత బాధ దాచుకున్నాడో, ఎందుకంటే తన కొడుకునే తను చంపుకోవటానికి ప్రయత్నించాడు.